ఆనందం కలిగి. నేను actually what I want to say చెప్పేస్తాను, ఎందుకంటే started very Good.
Yeah, just now.
యాక్చువల్గా మనిషికి వాస్తవానికి ఏం కావాలి? ఆనందం కావాలి. ఈ సెర్చింగ్ కదా. ఎవరైనా పబ్కి వెళ్ళినా, క్లబ్కి వెళ్ళినా, లేదా ఇంకోటి ఏదో వెళ్ళినా, ఇంకోటి ఏదో వెళ్ళినా, అల్టిమేట్ జాయ్, హ్యాపీనెస్. బయట ఎందుకు వెతుకుతాడు అసలు? బయట ఉందేమో అని. మరి ఎక్కడుంది అంటే, ఒక ఆవిడ పిల్లోని సంకలో పెట్టుకుని ఊరంతా తిరిగిందంట. మా అబ్బాయి కనపడ్డాడా, మా అబ్బాయి కనపడ్డాడా, మా అబ్బాయి కనపడ్డాడా. ఎందుకంటే ఆవిడ కనిపెట్టలేకపోయింది, వాళ్ళ అబ్బాయి ఇక్కడే ఉన్నాడు. అలా మనం కూడా భగవంతుడు మనతో ఉన్నాడు, ఆయన ఆనందమూర్తి, ఆయన లోపలే ఉన్నాడు. అది మనం కనిపెడితే లోకమంతా తిరగక్కర్లేదు. మనం ఆ ఆనందం పొందేటువంటి విద్య ఒకటి ఉంది, అది నేర్చుకోవడం కోసమే ఆచార్యుల్ని మనం సమీపించాలి. మీరు చూడండి, ఎప్పుడైనా జీస్వామి వారు you can tell, ఎప్పుడైనా అలా నవ్వుతూనే ఉంటారు.
Yeah.
మీరు ఒక ముప్పై ఏళ్ళ క్రితం ఫోటో చూడండి, నలభై ఏళ్ళ క్రితం ఫోటో చూడండి. ఒక వ్యక్తి ముప్పై ఏళ్ళ లోపు గట్టిగా అప్పటికి ఇరవై చిల్లర ఎంతో ఉంటాయి వారు సన్యాసం స్వీకరించి, ఇరవై ఐదు లోపు ఏమో బహుశా,
Twenty three twenty three years.
Twenty three కదా, అవును కదా, అలాగే ఉన్నారు. ఎలా అంటే కారణజన్ములు, వారిని వారు దిద్దుకుంటూ సమాజాన్ని దిద్దుతూ ఎక్కడ వారు జన్మించిన.